Hi friends, trading facts YouTube channel స్వాగతం. కొద్ది రోజులైతే మన రాజావారి మీద వీడియోస్ చేయక తప్పదు. కొంతమందికి బోర్ అని అనిపించవచ్చు, కానీ తప్పదు. ఎందుకంటే రేపు ఫస్ట్ తారీఖు వస్తుంది, కొత్త కొత్త వ్యాపారాలు, కొత్త కొత్త ఆలోచనలు అన్నీ చేస్తున్నాడు. మరలా ఏమన్నా సీక్రెట్గా టెలిగ్రామ్ ఛానల్లో బాసులు మీరు ఫీజులు కట్టండి, ఈ నెల వరకు ఫీజులు కడితే మీరు ఇక మీ లాభాలు వచ్చేంత వరకు మీకు ఇక తిరుగు ఉండదు అని చెప్పేసి మేము ఫీజులు కట్టించుకోను అని చెప్తున్నాడు. ఇవన్నీ దొంగ మాటలు అనమాట. ఇప్పుడు మీ ఎడితిరిగి మొత్తం అకౌంట్స్ బ్లో అయిపోతాయి, దాంట్లో తిరుగులేదు. కానీ అయినప్పటికి కూడా మీ రక్తాన్ని కూడా పీల్చి పిప్పి చేస్తున్నటువంటి అప్రాచ్యుడు వీడు. సో సరే, ఈ విషయంలోనికి వెళ్దాం. ఒక బాధితుడు పాపం అతను మనతో మెసేజ్ చేసి, అంటే ఇతనితోటి ఈ కింగ్ గాడితోటి మెసేజ్ చేసినటువంటి మ్యాటర్ని మనం పంపించాడు. ఇతను ఏంటంటే దాదాపుగా నాలుగు లక్షల రూపాయలు పోయేసరికి మనోడు ఏం అర్థం కాక, ఏం సార్ ఏంటి ఇంతేనా మీరు ట్రేడింగ్ అనేటువంటిది చేసేది అనగానే ఈడేందో వ్యతిరేకంగా ఉన్నాడు రా బాబు అని చెప్పేసి అతని నెంబర్ని బ్లాక్ చేశాడు అనమాట. అంత దుర్మార్గుడు. మరి నాలుగు లక్షలు పోయినటువంటి వాడికి ఎంత బాధ ఉంటుంది ఇది చూడండి. కేవలం ఇందులో మిగిలింది ఎనిమిది డాలర్లు, టోటల్ మూడు వేల తొమ్మిది వందల నలభై ఒక్క డాలర్ లాస్. ఇంకా బయటపడగలమంటారా? ఎంత బాగా లాస్ అయ్యాడు? మూడు వేల తొమ్మిది వందల యాభై డాలర్లు వేస్తే దాదాపుగా దగ్గర దగ్గర నాలుగు లక్షలు ఇస్తే ఎనిమిది లా ఎనిమిది డాలర్లు మిగిలిందండి. అంటే నాలుగు లక్షలు వేస్తే ఎనిమిది డాలర్లు అంటే ఆరు వందల నలభై రూపాయలు మిగిలింది. మరి మీ చేత ఈ నెల టెలిగ్రామ్లో మీ చేత డబ్బులు కట్టించుకుంటే ఈ ఆరు వందల యాభై రూపాయలు నాలుగు లక్షలకి ఎప్పటికి వెళ్తుంది చెప్పండి? వెళ్ళే పనేనా? ఇది జరిగే పనేనా? అంత పనికిమాలిన వెధవ వీడు, శవాల మీద చిల్లర ఏరుకునేటువంటి దిక్కుమాలినోడు వీడు. సో అందుకనే మీ పోయినాయి అన్నా కూడా వాడి దయాదాక్షిణ్యం ఏమి ఉండదు. తర్వాత మళ్ళీ మెసేజ్ చేశాడు, చూశాడు, ఇది చూశాడు, ఇది చూశాడు, అన్నీ చూస్తాడు, కానీ మీ రిప్లై కాదు. నిన్న ట్రేడ్ కూడా క్లోజ్, పైన ఉన్న స్క్రీన్ షాట్ చూడండి, ఏప్రిల్ ఎనిమిది. ఇప్పుడు టోటల్ లాస్ నాలుగు వేల డెబ్బై డాలర్లు. ఏం చేయాలో దిక్కు తోచడం లేదు. మరలా ఏం చేశాడు, మరలా వేసాడు వంద డాలర్లు, నూట ఇరవై డాలర్లు వేస్తే మళ్ళా నాలుగు వేలు. మరి వీళ్ళు అయినా ఆలోచన అనేది ఉండాలి కదా. నాలుగు వేల డెబ్బై డాలర్లు మళ్ళా లాస్ అయిపోయింది. ఇక ఆడు హాయ్ అని పెట్టాడు. నెగిటివ్ తీసుకోను అని అంటారు. మరి అకౌంట్ నాలుగు వేల డెబ్బై లాస్లు అంటే నాలుగు లక్షల లాసులకు వెళ్తే నాలాంటి సామాన్యుని పరిస్థితి గమనించగా గమనించారా? ఇప్పటికైనా మిగిలిన మూడు యూట్యూబ్ ఛానళ్ళను వదిలి ఒక ఆరు నెలలు సరిగా ట్రేడ్ చేస్తే బయటపడతామేమో. బయటపడేది గీటిపడేది ఏమి ఉండదు. వీడికన్నీ యావిగేషన్స్ ఎక్కువ కదా, అంతా మోసం చేసేటువంటి ఆలోచనలు చేయడంలో మనోడు అందివేశం చేయ కదా, అట్లానే ఆలోచిస్తూ ఉంటాడనమాట. చూడండి ఎంత బాధాకరంగా ఉందో. నాలుగు లక్షలు పోయినాడు మాట్లాడకుండా, వాడికి సమాధానం చెప్పకుండా రేపు మిమ్మల్ని అయినా సరే ఇలా చేస్తాడు, ఇలానే చేస్తాడు. రేపు మేము డబ్బు పోయినా కూడా ఫస్ట్లో బాగా తీయగా మాటలు చెప్తాడు ఈ వెధవ, తర్వాత మాత్రం అద్భుతంగా మాట్లాడతాడు, అద్భుతంగా మాట్లాడతాడు. మీ డబ్బులు వచ్చిన తర్వాత మీరు బాగా నష్టాలు పోయినాక మీరెవరో నేనెవరో అన్నట్టుగా ఉంటాడనమాట.
అంతేకాకుండా మమ్మల్ని బూతులు తిట్టే వీడియోస్ కూడా చేశాడు. అంత వెధవ, వాడి నిజ స్వరూపం అట్లాంటిదని మీరు అందరూ గమనించండి. ఇక్కడ చూడండి, వాడు మామూలుగా బాధపడి చెప్తా ఉంటే హాయ్ అని ఏం చెప్తా ఉంటే హాయ్ అని పెట్టాడు. It's auto message sir అని పెట్టాడు. మళ్ళీ వీడు చూడు, ఆటో మెసేజ్, వీడు వ్యాపార కోణం కదా, వ్యాపారం. ఎవడో మెసేజ్ పెట్టగానే వెంటనే ఎవడో ఎవడో వచ్చాడురా, అదేందో ఒక అమాయకుడు దొరికాడురా మనకి, మనం డబ్బులు కొనవచ్చు అని పెట్టేటువంటి దిక్కుమాలిన ఆలోచనలు ఉన్నటువంటి పరమ దుర్మార్గుడు వీడు. వీడి నుంచి బయటకు వచ్చేసేయండి. సార్ తమరిని అడిగింది హాయ్ గురించి కాదు, పై రెండు మెసేజ్లు కాకుండా హాయ్ అన్నదానికి రిప్లై ఇచ్చారు అనగానే వీడు మెసేజ్ పెట్టాడు. వీడు చూడు, ఈ మెసేజ్ పెట్టి వినిపించాడు అన్నమాట. ఏమని వినిపించాడు? నేను అది నేను ఇది మీ లాస్ట్లంతా బయటకు తీసుకుని వస్తాను, మీ ఇది తీస్తాను, అది ఇది అని అన్నాడు. అంటే మీ యూట్యూబ్ ఛానల్స్ గురించి మాకెందుకు, మిగిలిన పనులు కాకుండా ట్రేడింగ్ మీద ఫోకస్ చేస్తే బాగుంటుందని చెప్తే ఆ మెసేజ్లోనే ఉన్న నాలుగు వేల డెబ్బై లా డాలర్లు ఈడే యూట్యూబ్ గురించి చెప్తున్నాడు అనమాట. నాకు అన్నీ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, సినిమాలు తెస్తున్నాను, తొక్క తెస్తున్నాను, తొడాలు తెస్తున్నాను అని పెద్ద మెసేజ్ పెట్టాడు. ఈ నాలుగు లక్షలతో ఐదు లక్షలతో వీడికి సంబంధం లేదు. మీ నాలుగు లక్షలు ఐదు లక్షలు కాదు, ముప్పై ఐదు లక్షలు పోయినటువంటి వ్యక్తి ఉన్నాడు. ఎన్ని లక్షలు పోయినా కూడా నాకు సంబంధం లేదు, నా వ్యాపారం నాదే అనే కోణంలో ఉన్నాడు. వీడు కొత్తగా వంద రూపాయలతో కోటీశ్వరులు అనే కోణ అని అది కూడా పెద్ద మోసం అన్నమాట. దీంట్లో కానీ మీరు ఎంటర్ అయితే మాత్రం మీ డబ్బులు మొత్తం ఖాతం అయిపోతాయి, దాంట్లో తిరుగులేదు. వీడి కాపీ ట్రేడింగ్ని మీరు ఫాలో అవుతుంటే పోలీస్ కేసులు, ఇన్కమ్ ట్యాక్స్ కేసులతో మీరు ఇబ్బందులు పడాల్సిందే. ఈ తర్వాత చూడండి, తర్వాత ఇంత చేసిన ఏంటి సార్ చిన్న మెసేజ్కే బ్లాక్ చేశారు, మరి రెన్యువల్ ఎలా చేసుకోవాలి అని అడుగుతున్నాడు పాపం. ఇక్కడ చూడండి, ఇక్కడ నెం ఇక్కడ ఒక నెంబర్ ఇచ్చాడనమాట. తర్వాత ఆ నెంబర్కి మీరు రెన్యువల్ చేయండి అని చెప్పేసి చెప్పాడు. ఎంత దుర్మార్గుడు వీడు. మమ్మల్ని తిడతాడు, అందరిని తిడతాడు, ఎవడన్నా ప్రశ్నిస్తే తిడతాడు, ప్రశ్నిస్తే ప్రశ్నించండి ప్రశ్నించండి అంటాడు, మళ్ళా బూతులు తిడతాడు, ఇన్ని చేస్తాడు. ఇంత నా వెధవ. ఇటువంటి వెధవలను యూట్యూబ్ ప్లాట్ఫామ్లో లేకుండా చేయండి, జాగ్రత్త. Thank you.